యాజమాన్య కమిటీ
అన్నా ఇక్కడికి వస్తాడు అన్నా. అన్నా వెనక్కి రానా. అన్నా వెనక్కి రానా.
three point three point zero సందర్భంగా హాజరైనందుకు హృదయపూర్వకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. వారికి హృదయపూర్వకంగా జిల్లా పరిషత్ హై స్కూల్ దర్గా.
అదేవిధంగా మన స్థానిక కార్పొరేటర్ అహల్య గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. అదేవిధంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను.
అయిపోయింది కానీ వచ్చేస్తున్నారు.
తర్వాత డివిజన్ స్థాయి అధికారులు నాయకులు కూడా వారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం.
కానీ కానీ వచ్చున్నారు వచ్చున్నారు వచ్చున్నారు. మీరు కానీ స్పీచ్ కానీ ఇచ్చేసేయండి.
Okay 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 so ఈ కార్యక్రమానికి మా పాఠ పిల్లలకి చదువు నేర్పుకోవడానికి జాదు పితారా బాక్సులు కానివ్వండి, ఎఫ్ఎల్ఎన్ మెటీరియల్ కానివ్వండి, పరాల్ మెటీరియల్ కానివ్వండి, అందరు విద్యార్థులు కొంచెంసేపు.
అందరు నించోమని చెప్పు పిల్లలు. రహిత ఆంధ్రప్రదేశ్ బాల్య వివాహాలకు వ్యతిరేకంగా ప్రతిజ్ఞ. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారం మరియు నేరం. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను.
అందరూ లేచి నిలబడితే చిన్న చైల్డ్ మ్యారేజ్ గురించి ప్రతిజ్ఞ కూడా చేసుకో.
అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైనంత సాధ్యమైన ప్రతి ప్రయత్నము చే బాల్య వివాహాలు జరగకుండా చూస్తాను. బాల్య వివాహం ప్రయత్నానైనా పంచాయతీ మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత కోసం నా గళాన్ని.
విచ్చేసిన శాసనసభ్యుల వారికి హృదయపూర్వకంగా పాఠశాలల అందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా మరి తమ ప్రియ ప్రియతమ నాయకుడిని చూసి ఆనంద ఉత్సాహాలతో.
స్కూల్ చిన్నారులకి శుభాభివందనాలు. వేదిక అలంకరించిన మిత్రులకి, స్థానిక కార్పొరేటర్కి, హెడ్ మాస్టర్లకి, అధ్యాపకులకి, అధ్యాపకేతర సిబ్బందికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకి రెండు చేతులు జోడించి సవినయంగా నమస్కరిస్తూ, రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు విద్యాశాఖ మంత్రిగా ఎన్నికల్లో ఏదో హామీ ఇచ్చారో, తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వస్తే చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైతే ఇంట్లో ఎందరు బిడ్డలు ఉంటే అందరి బిడ్డలకి తల్లికి వందనం కింద ఆ యొక్క ప్రోత్సాహకాలు ఇస్తామని చెప్పారు. అవన్నీ కూడా ఎంతో సక్రమంగా అమలు జరుగుతున్నాయి. ఆ విషయం మీ అందరూ కూడా తెలుసు. అంతేకాకుండా ఈ యొక్క ప్రభుత్వ పాఠశాలల దశ దిశ మార్చాలని యువనేత నారా లోకేష్ గారు అనేక రకాల సంస్కరణలకి శ్రీకారం చుట్టారు. దశ దిశ మార్చే పరిణామ క్రమంలో అనేక రకాల వస్తువులు కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా బిడ్డలందరికీ నేను చెప్పేది ఒకటే, బాగా చదువుకోండి. ముఖ్యంగా టెన్త్ క్లాస్ చదువుతున్నటువంటి వారందరికీ కూడా వచ్చేసాయి ఆ దగ్గరలో టెన్త్ క్లాస్ పరీక్షలు. కాబట్టి మీ యొక్క గురువులు మీకు అన్ని రకాల అండగా ఉంటారు. మీరు కూడా దాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆ టెన్త్ క్లాస్ పిల్లల్ని ఆ తల్లిదండ్రులు కూడా పూర్తి స్థాయిలో ఈ మూడు నాలుగు నెలలు చదువు మీద ఎక్కువ దృష్టి పెట్టి మంచి ఫలితాలు సాధించి జీవితంలో మంచి స్థాయికి పోవాలని చెప్పి కోరుకుంటూ మరోసారి మెగా పేరెంట్స్ డే సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, ఊబకాయం, కాల్షియం లోపాలు, పిట్యూటరీ గ్రంథి సమస్యలు, అడ్రినల్ గ్రంథి సమస్యలు, అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స, మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును. పలుచటి జుట్టు, బట్టతలకి పీఆర్పీ, మీసోథెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును. బొల్లి వ్యాధికి ఎగ్జైమర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.